మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరిక నెరవేరడం లేదా? ఇంట్లో కష్టాలు తీరడం లేదా? అయితే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ముడుపు విషయంలో మీరు ఈ చిన్న పొరపాటు చేస్తున్నారేమో చూసుకోండి. చాలామంది ముడుపు కడతారు, కానీ అది స్వామికి చేరాలంటే పాటించాల్సిన అసలైన నియమాలేంటి? ముడుపు కట్టేటప్పుడు ఏ మంత్రం చదవాలి? ఈ వీడియోలో మనం ముడుపు కట్టే విధానం, చేయకూడని పనుల గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. Welcome back to my channel yours Honey Ram. Let's get into the video. కావాల్సిన వస్తువులు. ముందుగా మనం ముడుపులో ఎంత డబ్బులు వేయాలనుకుంటున్నామో అంత అమౌంట్ రెడీ చేసి పెట్టుకోవాలి. 11 రూపాయలు, 51 రూపాయి ఈ విధంగా. 7 యాలుక్కాయలు, 7 లవంగాలు, లేదంటే రెండైనా వేసుకోవచ్చు. ముద్ద కర్పూరం, అదేవిధంగా జవ్వాది పౌడర్. వైట్ క్లాత్ ఒకటి తీసుకోవాలి, అది కూడా కొత్త క్లాతే తీసుకోవాలి. తులసి, మీ దగ్గర ఫ్రెష్ తులసి లేదు, నిన్న మొన్నటిది ఉందంటే అదైనా తీసుకోవచ్చు. తరువాత ఎండు ఖర్జూరం, పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు. ముడుపు అంటే కేవలం డబ్బు మూట కట్టడం కాదు, అది మన సంకల్పాన్ని స్వామి పాదాల చెంత ఉంచడం. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ముందుగా తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. ముందుగా ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకోవాలి. అందులో కొంచెం గంధం, ఒక చెంచా పసుపు, కొంచెం ముద్ద కర్పూరం పౌడర్లా చేసి వేయండి. కొంచెం జవ్వాది పౌడర్, ఇవన్నీ కూడా వేసి బాగా కలిపి వైట్ క్లాత్ అందులో పెట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టి ఉంచేయండి. కొత్త క్లాత్ కాబట్టి వాటర్ పీల్చుకోవడానికి టైం పడుతుంది. తరువాత ఈ వాటర్లోంచి క్లాత్ తీసి కొంచెం గట్టిగా పిండి మరొక గిన్నెలో ఒక చెంచా పసుపు, ఒక టీ గ్లాస్ వాటర్ మాత్రమే వేసి ఈ క్లాత్ని అందులో ముంచాలి. ఎందుకని అలా ముంచడం వల్ల ఏంటి అంటే, మనం ఇప్పుడు క్లాత్ని నానపెట్టాం, తర్వాత క్లాత్కి పసుపు ఎక్కువగా పట్టించాలి. అప్పుడే ఇది ఎల్లో కలర్ క్లాత్లోకి చేంజ్ అవుతుంది. ఇది గమనించగలరు. తరువాత గట్టిగా పిండి ఒక తాడు మీద ఆరబెట్టుకోవాలి. ఇది బాగా ఆరిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఆరిన తర్వాత దానికి నాలుగు పక్కలా కూడా కొంచెం గంధం, పసుపు, కుంకుమతో అలంకరించుకోవాలి. నాలుగు పక్కల అలంకరించిన తర్వాత క్లాత్కి సెంటర్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షతలు, ఈ మూడింటిని వేసుకున్న తర్వాత స్వామివారి గోవిందనామాలు చదువుకుంటూ కూడా మీ దగ్గర ఉన్న తులసి పత్రిని ఆ క్లాత్పై ఉంచండి. తరువాత ఎండు ఖర్జూరం. ఎండు ఖర్జూరాలు నేనైతే 7 తీసుకున్నానండి. ఏడైనా తీసుకోవచ్చు, లేదా 2 పళ్ళైనా తీసుకోవచ్చు. ఎండు ఖర్జూరాలు 7 తీసుకోవాలి. తర్వాత 7 యాలకులు, అన్నీ కూడా 7 సంఖ్యలో తీసుకున్నాను. మీరు కుదిరితే 7 తీసుకోవచ్చు, లేదంటే గనక రెండైనా తీసుకోవచ్చు. సో 7 యాలక్కాయలు, 7 లవంగాలు, వీటిని వేసుకున్న తర్వాత కొంచెం ముద్ద కర్పూరం ఉంటుంది కదా, దాన్ని కొంచెం మెత్తగా పౌడర్ చేసి క్లాత్ అంతా కూడా చల్లుకోవాలి. తరువాత మనం కొంచెం జవ్వాది పౌడర్ కూడా క్లాత్ అంతా కూడా చల్లుకోవాలి. మీ దగ్గర జవ్వాది పౌడర్ లేదండి అనుకుంటే కనుక ముద్ద ఆరతి కర్పూరం కొంచెం ఎక్కువగా చల్లుకోండి. తర్వాత ముద్ద ఆరతి కర్పూరం కొంచెం పెద్ద ముక్క కొంచెం క్లాత్లో ఉంచండి, స్మెల్ బాగా పడుతుంది. తర్వాత మీరు ఎంత నాణం వేయాలి అనుకుంటున్నారంటే 51 రూపాయి, 501 రూపాయి, 1001 రూపాయి, ఈ విధంగా మీకు తోచినంతగా కొంత ధనాన్ని ఆ ముడుపులో ఉంచండి. ముడుపులో ఉంచిన తర్వాత స్వామివారికి గోత్రనామాలు చెప్పుకొని స్వామివారికి సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ బాగా 4-5 మడతలు మడత పెట్టి ముడులు వేసుకోండి. మీకు ఏ విధంగా కుదిరితే ఆ విధంగా ముడులు మ్యాక్సిమం అటు ఇటు చూసుకొని ముడులు వేయడానికి ప్రయత్నించండి. ఎక్కడా కూడా చిన్న హోల్ కానీ లేదంటే ఇటు సైడ్ నుంచి పడిపోవడం కానీ జరగకుండా చాలా జాగ్రత్తగా ముడులు వేసుకోవాలి. ఇది మాత్రం గమనించగలరు. ముడుపు కట్టేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటంటే పూర్తి శుచితో బ్రహ్మచర్యం పాటిస్తూ కట్టాలి. ముడుపుని పూజా గదిలో స్వామి పటం ముందు ఉంచాలి. కోరిక తీరిన వెంటనే తిరుమల వెళ్ళి హుండీలో సమర్పించాలి. ఒకవేళ మీరు 4-5 రోజుల ముందు ముడుపు కడితే మాత్రం ప్రతిరోజు కూడా ధూపం చూపించాలి. చేయకూడని పనులు ఏమిటంటే పాత బట్టలు, చిరిగిన బట్టల ముక్కలను మాత్రం వాడకూడదు. ముడుపు కట్టిన తరువాత ఆ కోరిక తీరక ముందే దాన్ని విప్పకూడదు. చాలామంది విప్పాలనుకుంటారు, కానీ అలా చేయకూడదు. ముడుపు డబ్బులను కూడా సొంత అవసరాలకు వాడకూడదు. ఆ ముడుపు డబ్బులను అందులోనే ఉంచి స్వామివారి హుండీలో మాత్రమే సమర్పించుకోవాలి. ఏటి సూతకంలో ఉన్నప్పుడు ముడుపు కట్టుకోకూడదు, ఇది మాత్రం గమనించగలరు. తరువాత గంధంతో ఆ ముడుపు మీద స్వామివారి నామాలు అలంకరించుకోవాలి. గంధం తరువాత కుంకుమతో మీరు ఏ విధంగానైనా అలంకరించుకోవచ్చు. ముడుపులో ఒక చిన్న తులసి దళం వేసి కడితే స్వామి అనుగ్రహం త్వరగా కలుగుతుందని పెద్దలు చెప్తారు. చూశారుగా, భక్తితో నమ్మకంతో ముడుపు కట్టి చూడండి.
ఆ వెంకటేశ్వర స్వామి మన కష్టాలను తప్పక తీరుస్తారు.
ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Yours Honey Ram.